హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరు, మీ కుటుంబ సభ్యులు అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఎంతో సంతోషంగా గడపాలని, ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న ఆకాంక్షలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. అలాగే ankuramtv కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ పాత ఏదైతే చేశానో అవి చూస్తూ అవి మాకు చాలా ఉపయోగపడుతున్నాయని చెప్తూ వస్తున్నారు. కొన్ని ప్రత్యేక కారణాల వల్ల నేను బిజీగా అయిపోయి ఆ వీడియోస్ చేయలేని పరిస్థితి. అది చాలామంది అర్థం చేసుకున్నారు. అందుకు వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. నేను వీడియోస్ సందర్భానుసారంగా రెగ్యులర్గా చేయలేకపోయినా కానీ మీరు నా number nine five eight one nine three two triple five ఈ నెంబర్కి ఎప్పుడు కాల్ చేయొచ్చు. మీ యొక్క సందేహాల్ని, అలాగే మీ యొక్క అత్యవసర పరిస్థితిలో ఏదైనా ఒక సందేహానికి సంబంధించిన నివృత్తి చేసుకోవడం కోసం ఎప్పుడు నేను మీకు అందుబాటులో ఉంటా. మిత్రులారా, నేను వీడియోస్ చేయనప్పటికి కూడా మనలో ఎవరికైతే ఉద్యోగాలు వచ్చిన వాళ్ళ కంటే కూడా రాని వాళ్ళ దగ్గరే నా మనసు ఉంటుంది. అది నా గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. దయచేసి మీరు అధైర్యపడద్దు. రెండు వేల ఇరవై ఐదు కూడా ఎవరైతే ఉద్యోగాలు పోగొట్టుకున్నారో, గతంలో మిస్ అయిపోయాయో వాళ్ళందరూ కూడా మళ్ళీ అదేవిధంగా అంతే సామర్థ్యంతో, అంతే ఆత్మవిశ్వాసంతో పోస్టులు కొన్ని కేటగిరీస్లో తక్కువ ఉన్నప్పుడు కూడా ఎక్కువ కేటగిరీస్లో కాస్త బలంగాను, అలాగే బాగా తక్కువ ఉన్న పోస్టుల విషయంలో కూడా మరింత ప్లాన్డ్గా, ప్రణాళికాబద్ధంగా మనం ప్రిపేర్ అయితే తప్పకుండా ఒక ఉద్యోగం మన సొంతం అవుతుంది. మీరు వీడియోస్ పరంగా మాకు అందుబాటులో లేకుండా పోయారు సార్ అని చాలామంది బాధపడుతూ మెసేజ్లు పెట్టినప్పుడల్లా ఖచ్చితంగా నేను కూడా చాలా బాధపడుతున్నా. కానీ తప్పని పరిస్థితుల్లోనే అలా జరిగిందని మరొకసారి తెలియజేస్తూ మీకు నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. దయచేసి అధైర్యపడకండి. మీకు పక్క మీ పక్కన మీకు ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీకు పనికొచ్చే ఒక మంచి సలహాని, ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించే ఒక మంచి మాటనైతే అందించడానికి ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.